Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. చూసారా, అప్పుడే శనివారం వచ్చేసింది. ఈ నూతన వారంలోకి మళ్ళీ తిరిగి మనం ప్రవేశించబోతుండగా చివరి దినంలో మనమున్నాము. ఈ చివరి దినం వరకు కూడా దేవుడు మనల్ని ఇంతగా కాచి రక్షించి కాపాడి తన యొక్క తన యొక్క అధీనంలో మనల్ని ఉంచుకొని అన్ని విషయాలలో కాపుదలతో ఎంతో చక్కగా నడిపించి క్షేమంగా ఈ దినం వరకు చేర్చినందుకు దేవునికి వందనములు చెల్లిద్దాం. మరి ఈ దినము గత ఈ వారమంతా కూడా దేవుడు చేసిన ప్రతి మేలును, ఆయన మనకు అనుగ్రహించిన ఈవులను జ్ఞాపకం చేసుకొని ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. ఈ దినము దేవుడు మనతో మాట్లాడుతుండగా దేవునికి వందనము చెల్లిస్తూ వాక్యంలోనికి వెళ్దాం. మరి దేవుడు మనకు ఆ, ఈ క్రిస్మస్ సమయంలో దేవుడిచ్చిన ఆధిక్యతను చూపిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క ప్రణాళికను, దేవుని యొక్క ప్రతి విధమైన ఏర్పాట్లను చూస్తూ ఉన్నప్పుడు, మనకు చూపిస్తూ ఉన్నప్పుడు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. మరి దూతల పరిచర్య, క్రిస్మస్ సమయంలో దూతల పరిచర్య ఎలా ఉంది? ఎంత సందడి సందడిగా తిరుగుతున్నారు కదా దూతలు. మరి ఈ దూతలు ఏం చేస్తున్నారు? అనేక రకాల పనులు వాళ్ళు చేస్తున్నారు. మనం మనము లూకా సువార్తలో చూసినట్లయితే ఆ దూత జకర్యాకు ప్రత్యక్షమయ్యాడు. అక్కడ అతని దగ్గరికి వచ్చి శుభవర్తమానము తెలియజేస్తూ ఉన్నాడు. ఏంటి ఆ శుభవర్తమానం అంటే అతనికి కుమారుడు అనుగ్రహించబడుతున్నాడు అని. మరి అది దాని గురించి ఆ దూత చెప్తూ, దూత జకర్యాతో అంటున్న మాట ఏంటంటే, నేను దేవుని సముఖమందు నిలుచు గబ్రియేలును నీతో మాటలాడుటకును ఈ సువర్తమానము నీకు తెలుపుటకును పంపబడి తిని అని మరి ఇక్కడ రాయబడి ఉన్నది. ఆ మాటలు దూత చెప్తూ ఉన్నాడు జకర్యాతో. ఎందుకంటే అతడు నమ్మలేదు. అతడు జక దూత చెప్తున్నటువంటి మాటలు జెకర్యా తనకు నమ్మశక్యంగా లేనట్లుగా అనిపించింది. అందుకే దూత అతనికి చెప్తున్నాడు, నేను ఎవరిని అనుకున్నావు, నేను దేవుని సన్నిధిలో నిలుచు దూతను అని. మనము పాత నిబంధన కాలంలో చూసినట్లయితే దూతలు చాలా తక్కువ, దూతల యొక్క పరిచర్య కొంచెం తక్కువగా అనిపిస్తుంది కదా, కనిపిస్తుంది. ఎక్కడ కూడా అంటే అక్కడక్కడ అక్కడక్కడ దూత, యెహోవా దూత, యెహోవా దూత అని వ్రాయబడి ఉన్నది. కానీ నూతన నిబంధనలో ప్రతి మరి ప్రత్యేకంగా గబ్రియేలును గురించి రాయబడుతుంది. ఇంకా ఇతర దూతలను గురించి కూడా రాయబడుతుంది. మనం దానియేలు గ్రంథంలో చూసాము గబ్రియేలును మిఖాయేలు అను దేవదూతల గురించి, వారి యొక్క పరిచర్యను గురించి. మరి క్రిస్మస్ సమయంలో ఈ దూతల సందడి ఎక్కువగా ఉన్నట్లుగా మనకు అనిపిస్తుంది. మరి దూత జకర్యాతో మాట్లాడిన తర్వాత మరి దావి దావీదు వంశస్థుడైన యోసేపును ఒక పురుషునికి ప్రదానం చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను అని రాయబడింది. ఆ కన్యక పేరు మరియా. ఈ గబ్రియేలను దూత మెసెంజర్ అని పిలువబడతాడు. ఆయన అనేక రకాల వర్తమానాలు తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇక్కడ జకర్యాకు సువర్తమానము తీసుకువచ్చాడు. అలాగే మరి మరియకు కూడా ఒక శుభవచనము తీసుకొని వచ్చాడు. అతడు ఏం చెప్తున్నాడంటే, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పి ఆ మరియకు నీవు గర్భం ధరించి కుమారుని కంటావు, ఆయనకు యేసు అని పేరు పెడతావని ఆయన గురించి అంతా కూడా చెప్పాడు. మరి అతడు ఇంకొక విషయం కూడా చెప్పాడు ఆమెకు. ఏంటంటే, నీ బంధువురాలైన ఎలిజబెత్ ఇప్పుడు ఆమె ఆరవ మాసం గర్భంతో ఉంది, కాబట్టి దేవుడు చెప్పిన ఏ మాట కూడా నిరర్థకం కాదు అని చెప్పాడు. ప్రతిదీ కూడా అంటే దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క ప్రణాళిక మరి దేవదూతలకు తెలుసు. అంటే వాళ్ళు దేవుడు దేవుడు చెప్తేనే తెలుస్తుంది వాళ్ళకి, వాళ్ళంతటి వాళ్ళకి తెలియదు, కానీ దేవుడు వారికి తెలియజేస్తే తెలుస్తుంది అనమాట. దూత మరియతో మాట్లాడిన తర్వాత ఆమె గర్భవతి కావడం జరిగింది. అయితే ఆమె గర్భం దాల్చినది అన్న విషయం యోసేపుకు తెలిసిపోయింది. అతడు మరియకు ప్రదానం చేయబడిన భర్త కదా, మరి అతనికి భయం వేసింది. అంటే ఏ అతనికి చాలా అంటే ఒక కన్ఫ్యూజ్డ్ స్టేటస్లో ఉన్నాడనమాట అతను. తనేమో ఎంతగానో నమ్మాడు మరియను. అయితే ఈమె ఏంటి ఇలా చేసింది, ఈమె గర్భవతి కావడం ఏంటి, ఎలా గర్భం దాలుస్తుంది, ఇది ఎలా సాధ్యం, ఇది నాకైతే సంబంధం లేదు కదా, ఇది ఎలాగా, ఇప్పుడు ఆమె గర్భం ధరించింది అంటే వ్యభిచారం చేసినట్లు అర్థం కదా, మరి ఈమెను మరి ప్రజలందరూ కూడా రాళ్లతో కొట్టి చంపేస్తారు కదా, నేను ఏదైనా గట్టిగా మాట్లాడితే అదంతా కూడా ఇంకా చాలా అందరికీ తెలిసిపోయి ఒక రకమైన అవమానం ఆమెకు జరుగుతుంది, కనుక నేను ఆమెను అవమానపరచను, కాబట్టి నేను రహస్యంగా ఆమెను విడనాడతాను అని అనుకుంటున్నాడు. ఎందుకంటే అతడు చాలా నీతిమంతుడు అనమాట. ఇద్దరు యంగ్ యంగ్ పీపుల్ అనమాట. మరియా కూడా చాలా చిన్న వయసు, మరి యోసేపు కూడా చాలా చిన్న వయసు. వారికి ఇంత పెద్ద కష్టం వచ్చింది. అసలు వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా జరుగుతుందని, ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేయలేదు. మరియా కూడా అనుకోలేదు కదా, ఆమెకు కూడా తెలియదు. సడన్గా దూత వచ్చినందువల్ల దూ మరి దేవుని యొక్క ఇన్వాల్వ్మెంట్ ద్వారా, మరి పరిశుద్ధాత్మ ఇన్వాల్వ్మెంట్ ద్వారా ఇదంతా కూడా జరిగింది. మరి ఆ విషయము యోసేపుకు తెలియదు కదా, కాబట్టి యోసేపు అనుకున్నాడు, మరి ఆమె అవమానపడుతుంది కాబట్టి నేను కానీ ఆమెను నేను చేసుకోలేను, ఎందుకంటే ఆమె గర్భం దాల్చింది, మరి నాకు తెలియదు, కనుక నాకు సంబంధం లేదు, ఇక నేను రహస్యంగా ఆమెను వదిలిపెడతాను అనుకున్నాడు. అయితే అతడు ఈ సంగతులను ఆలోచించుకొంచున్నప్పుడు దేవుడు అతని హృదయాన్ని చూస్తున్నాడు కనుక దేవుడు వెంటనే దూతను పంపించాడు. ప్రభు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడు అయిన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది, ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు అనెను. ఆ విధంగా ఆయన చెప్పినప్పుడు వెంటనే యోసేపుకు గుర్తొచ్చింది యెషయా ప్రవక్త ద్వారా రచించబడిన ప్రవచనం ఏంటంటే, ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు అని. ఎప్పుడైతే ఆ మాట తనకు గుర్తొచ్చిందో వెంటనే అతడు తన మనసును స్థిరపరచుకున్నాడు. స్థిరపరచుకొని ప్ర తన ఆమె దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి ఆమెను చేర్చుకున్నాడట. ఇంత గొప్ప పరిచర్య దూతలు చేశారు. యోసేపుకు తెలియదు కదా, మరి కనుక దూత చెప్తే ఇంకా అది తనకు ఒక స్టాండర్డ్ ఇన్ఫర్మేషన్ అన్నమాట. కన్ఫర్మ్గా తనకు మరియలో ఎలాంటి పాపం లేదు అని అర్థమైంది. ఈ విధంగా దూతలు చక్కగా పరిచర్య చేస్తూ ఉన్నారు. మరి మరియా తన తన యొక్క ప్రసవ దినములు నిండిన ఆ సమయంలోనే ఏం జరిగిందంటే, ఆ ప్రజాసంఖ్య రాయవలనని అధికారుల వలన ఆజ్ఞ అయింది. కాబట్టి అందరూ ఆ సంఖ్యలో రాయబడుటకు తమ తమ పట్టణములకు వెళ్ళిరి. యోసేపు దావీదు వంశంలోను గోత్రంలోను పుట్టిన పుట్టినవాడు కనుక తనకు భార్యగా ప్రదానం చేయబడి గర్భవతి అయి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో రాబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బెత్లెహేము అనబడిన ఊరికి వెళ్ళాడు. వారు అక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినంలో నిండెను గనుక ఆ మరి మరియ తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రంలో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను అని రాయబడింది. మరి ఇంత చక్కటి ఆ గొప్ప కార్యం జరిగింది. ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ఆయన మనకందరికీ రక్షకుడుగా ఈ లోకానికి వచ్చాడు. ఆ గొప్ప దినము దూతలందరికీ ఎంత సంతోషం అనిపించిందో, పరలోకంలో గొప్ప సంతోషం కలిగింది, గొప్ప ఆనందం కలిగింది. అందుకే వారందరూ ఏం చేశారంటే, మరి అక్కడ ఉండేటువంటి కొంత ఆ దేశంలో కొందరు గొర్రెల కాపర్లు పొలంలో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకుంటూ ఉండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచినప్పుడు వాళ్ళ చుట్టూ చాలా వెలుగు ప్రకాశించిందట. భయపడిపోయారు వాళ్ళంతా.
వాళ్ళు గొర్రెల కాపర్లు. ఎందుకంటే వాళ్ళు వారికి ఏం పెద్ద జ్ఞానం ఉండదు కదా, వాళ్ళు చాలా అంటే తెలియనటువంటి వారు, ఇగ్నరెంట్ పీపుల్. కనుక వాళ్ళు ఏం చేశారంటే భయపడిపోయి వాళ్ళకి అర్థం కాలేదు ఇదేంటి అని. అయితే దూత భయపడకుడి, ఇదిగో ప్రజలకందరి ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభైన క్రీస్తు అని వారికి ఆ గొప్ప శుభవార్తను వినిపించాడు. వినిపించి ఇంకా ఆయన గురించి గొప్ప సంగతులు చెప్పాడు. ఆ శిశువు ఎక్కడున్నాడు, పొత్తిగుడలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉన్నాడు అని నేనంతా చెప్పిన తర్వాత ఇంకా పరలోకంలో ఉన్నటువంటి అనేక మంది దేవదూతలు, పరలోక సైన్య సమూహం అంతా కూడా ఆ దూతతో కూడా వచ్చేసారంట. వచ్చి వాళ్ళు చక్కగా పాటలు పాడుతున్నారు, దేవునికి స్తుతులు చెల్లిస్తున్నారు, ఆరాధిస్తున్నారు. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవుని స్తోత్రం చేస్తున్నారంట. ఎంత అద్భుతం కదా! మరి దూతలకు ఎంత సంతోషం అనిపించింది, ఎంత ఆనందం. మరి ఇంకొక చోట కూడా మరి దూతలు సంతోషిస్తారని రాయబడింది. ఎక్కడంటే ఒక వ్యక్తి ఎవరైనా మారు మనసు పొందితే పరలోకంలో ఎక్కువ సంతోషం, దూతల ఎదుట ఇంకా అధిక సంతోషం కలుగుతుందంట. దూతలు ఎంతగానో దేవుడు చేసే కార్యాలన్నీ చూస్తూ వారు సంతోషంగా ఈ పనులన్నిట్లో కూడా ఇన్వాల్వ్ అయి దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు. తర్వాత జ్ఞానుల విషయంలో కూడా దూతలు పనిచేశారు. ఏం పని చేశారంటే, జ్ఞానులైతే వచ్చారు, మరి వారికి తెలియక వారు ఏమనుకున్నారంటే యూదుల రాజు పుట్టాడు అంటే ఒక గొప్ప స్థలంలో పుట్టి ఉంటాడు, రాజభవనంలో పుట్టి ఉంటాడు అనుకొని నేరుగా యెరూషలేముకు వెళ్ళారు. అక్కడ హేరోదు రాజు దగ్గరికి వెళ్ళి యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు అని అడిగినప్పుడు అతనికి కలవరం పుట్టింది. నా నేను ఇక్కడుండగా ఎవరు పుట్టారు, ఎవరు రాజు, యూదుల రాజుగా నాకెవరు ఆ పోటీగా వచ్చారు అనుకుని అతడు వెంటనే అక్కడ ఉండేటువంటి తన యొక్క తన దగ్గర ఉన్నటువంటి ఆ శాస్త్రులను వాళ్ళందరినీ పిలిచి అడిగాడు, ఎక్కడ పుడతాడు యూదుల రాజు అని వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు చెప్పారు బెత్లెహేంలోనే. ఎందుకంటే ప్రవచనం ఇలా రాయబడింది, యూదాదేశ బెత్లెహేమా నీవు ఆ ఎంత మాత్రము అల్పమైన దానివి కాదు అని ఉంది కదా, కాబట్టి తప్పకుండా బెత్లెహేంలోనే పుట్టి ఉంటాడు అని చెప్పినప్పుడు అతడు ఎంతో తెలివిగా యుక్తిగా ఏం చెప్పాడంటే జ్ఞానులతో, మీరు వెళ్ళి చూడి చూడండి ఎక్కడున్నాడు ఆయన, ఆయన అక్కడ ఆయన ఎక్కడ పుట్టాడో, ఆయన ఉన్న ప్రదేశము నాకు వచ్చి చక్కగా తెలియజెప్పండి, అప్పుడు నేను కూడా వెళ్ళి ఆయనను పూజిస్తాను అని చెప్పినప్పుడు జ్ఞానులు నమ్మారు. నమ్మి మరి హేరోదు యొక్క హృదయం వాళ్ళకు తెలియదు కదా, కనుక వాళ్ళు సరే అని చెప్పి ఆ తర్వాత మళ్ళీ ఆ నక్షత్రాన్ని చూస్తూ బయలుదేరినప్పుడు నక్షత్రం సరిగ్గా వచ్చి ఆ ఎక్కడ శిశువు ఉన్నాడో ఆ చోటికి వచ్చి నిలిచి వరకు ఆ నక్షత్రం వారి ముందుగా నడిచింది. అప్పుడు వారు ఆ నక్షత్రమును చూసి అత్యానంద భరితుల ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనకు పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించి సమర్పించారు. ఆ తర్వాత దేవుడు ఏం చేశాడంటే మరి జ్ఞానులకు తెలియజెప్పాలని స్వప్నమందు దూత వాళ్ళకు కనపడేలాగా చేశాడు. ఆ తర్వాత వారు స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వారై మరొక మార్గంన తమ దేశానికి వెళ్ళిపోయారు. ఇక రాజుగారికి చాలా కోపం వచ్చింది హేరోదుకు. అతడు ఏం చేశాడంటే రెండు సంవత్సరాల లోపు పిల్లలందరినీ కూడా చంపారని ఆర్డర్ ఇచ్చేశాడు. అంతకు మునుపే దేవుడు మరి ప్రభుదూత యోసేపుకు స్వప్నమందు కనిపించాడు. కనిపించి ప్రత్యక్షమై ఆ దూత చెప్తే యోసేపుకు ఏం చెప్పాడంటే, హేరోదు ఆ శిశువును సంహరింపవలనని ఆయనను వెదకబోవుచున్నాడు. అంటే ఇంకా వెదకలేదు, కానీ వెదకబోవుచున్నాడు కాబట్టి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, వెంటనే శిశువును తల్లిని తీసుకొని మీరు ఐగుప్తు దేశానికి వెళ్ళిపోండి అని చెప్పినప్పుడు మరి యోసేపు దే దేవుని దూత చెప్పినట్లుగా అతడు రాత్రివేళ తన భార్యను మరి కుమారుని పుట్టినటువంటి ప్రభువైన యేసుక్రీస్తు శిశు శిశువుగా ఉన్నటువంటి యేసుక్రీస్తును తీసుకొని ఐగుప్తుకు వెళ్ళిపోయాడు. మరి ఆ తర్వాత ఏం జరిగింది? తిరిగి అంటే రెండు సంవత్సర ఆ ఆ యొక్క వధ జరిగింది. అనేక మంది పిల్లలు చనిపోయారు. మరి ఎంతో భయంకరంగా రోదన, తల్లులంతా కూడా ఎంతగానో దుఃఖించారు. ఆ తర్వాత హేరోదు చనిపోయాడు. చనిపోయినప్పుడు మరి ప్రభుదూత మళ్ళీ యోసేపునకు ప్రత్యక్షమై, నువ్వు లేచి శిశువును తల్లిని తోడుకొని ఇశ్రాయేల్ దేశంనకు వెళ్ళుము అని చెప్పినప్పుడు అతడు తిరిగి లేచి వచ్చాడు. అయితే అతనికి ఆ కొంచెం భయం వేసింది. యూదా దేశంలో ఆ హేరోదునకు ప్రతిగా అతని కుమారుడే ఆ రాజుగా ఉన్నాడు అని తెలిసినప్పుడు అతనికి భయం వేసి అక్కడి నుంచి గలిలయ ప్రాంతంలోకి వెళ్ళి నజరేతు అనే ఊరికి వచ్చి అక్కడ కాపురం ఉన్నట్లుగా రాయబడింది. ఈ ఉదంతం అంతట్లో, ఈ వృత్తాంతం అంతట్లో కూడా మనకు దూతల పరిచర్య ఎంతగానో కనిపిస్తుంది. దూతల సందడి మనకు అర్థమవుతుంది. వారు ఎంత సంతోషంగా, పరలోకంలో ఎంత సంతోషం కలిగిందో. నిజంగా ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడంటే మనకందరికీ ఎంత సంతోషమో, అలాగే పరలోకంలో దూతలకు కూడా అంతే సంతోషం. వారు అంత సంతోషంగా ప్రభువైన యేసుక్రీస్తు యొక్క పుట్టుకను మరి ఆహ్వానిస్తూ వారు ఈ లోకంలో అనేక కార్యక్రమాలు అనేక విధాలుగా దేవుని పరిచర్య చేస్తున్నారు. దేవుని యొక్క వర్తమానాలు మరి వీరికి అందిస్తూ తమ వంతు పని అంతా ఎంతో ఉత్తమంగా ఎంతో చక్కగా జరిగిస్తూ ఉన్నారు. ఎంత గొప్ప దేవుడు! దేవుని యొక్క ప్రణాళికలు సమస్తము కూడా చక్కగా నెరవేర్చబడాలంటే మరి దూతల దూతలను కూడా ఆయన తీసుకుంటాడు. దూతల యొక్క ఆ పరిచర్య ద్వారా ఈ లోకంలో మరి మనకు కూడా పరిచర్యలు జరిగిస్తున్నాడు. దూతలు ఎంత గొప్ప అద్భుతంగా మన కొరకు పని చేస్తున్నారు మనకు తెలుసు కదా. వారు మన కొరకు సేవకులైనటువంటి వారు అని హెబ్రీ పత్రికలో రాయబడింది కదా. హెబ్రీ పత్రిక గ్రంథకర్త ఏమంటాడంటే దూతలను గురించి, వీరందరూ రక్షణయను స్వాస్థ్యము పొందబో వారికి పరిచారం చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు అని చెప్తూ ఉన్నాడు. అవును, వారు మన కొరకు కూడా ఎంతగానో పనిచేస్తున్నారు. దేవుని ఆజ్ఞను అనుసరించి వారు మన కొరకు పనిచేస్తున్నారు. ప్రతి ఒక్కరికి దూతలు తోడుగా ఉంటారు. మన చుట్టూ వారు ఉంటారు, మనకు సహాయం చేస్తూ ఉంటారు. మరి మన పాదములకు రాయి తగలకుండా వారు మనల్ని ఎత్తి పట్టుకుంటారంట. అందుకే మనల్ని కింద పడకుండా మనల్ని ఎంతగానో జాగ్రత్తగా వారు కాపాడుతూ ఉన్నారు. వారి వారు వారిని మనల్ని మనకు రక్షణగా వారు దేవుడు ఉంచి ఉన్నాడు. మరి ప్రతి శిశువు కూడా, మరి చిన్నపిల్లలకు కూడా, చిన్నపిల్లల గురించి కూడా దేవుడు అదే మాట చెప్తాడు కదా, వారి యొక్క దూత పరలోకంలో నా తండ్రి మొహం చూస్తూ ఉంటాడు అని. అంటే అంత ప్రతి ఒక్కరి గురించి కూడా దేవుడు ఎంత శ్రద్ధ తీసుకొని మరి మన కొరకు కూడా దూతలను ఏర్పాటు చేసి ఉన్నాడు. ఎంత అద్భుతమైన దేవుడు కదా మన దేవుడు, ఎంత గొప్ప దేవుడు, మన గురించి ఇంతగా ఆలోచించే దేవుడు. మరి ఇంత గొప్ప తండ్రిని మనం పెట్టుకొని అయినా కూడా మనం ఎన్నిసార్లు దేవుడు మాకేం చేస్తున్నాడు అని అనుకుంటూ ఉంటాం కదా. ఏమాత్రము యాక్సిడెంట్లో లేకపోతే ఇంకేదైనా ఇబ్బంది కలిగినా వెంటనే దేవుడు ఏం చేస్తున్నాడు అని అంటూ ఉంటాం. కానీ కాదు, దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క దృష్టి, దేవుని యొక్క పని తీరు అంతా కూడా డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి అక్కడ జరిగే పనులు కూడా డిఫరెంట్గా ఉంటాయి. దేవుడు మనల్ని ఎప్పుడు కూడా మర్చిపోడు. ఆయన మనల్ని వదిలిపెట్టే దేవుడు కానే కాదు. అది మనం ఎప్పుడు కూడా గుర్తు చేసుకొని దేవుడు మన కొరకు చేసిన ఈ ఏర్పాట్లన్నిటిని బట్టి కూడా దేవునికి మనము స్తుతులు చెల్లిద్దాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక. మనం ప్రార్థనలోనికి వెళ్దాం. పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడా, శక్తివంతుడా, నీకు వందనములు. అద్వితీయ దేవుడా, నీకు వందనములు. అవును తండ్రి, మా కొరకు నీవు దూతలను కూడా ఏర్పాటు చేసిన దేవుడవు. మా ప్రభువా తండ్రి, క్రిస్మస్ సమయంలోనైనా వారు చేసినటువంటి గొప్ప పరిచర్య, అనేకులతో మాట్లాడి అనేక వర్తమానాలు ఆ అందరికీ అందించి వారితో మాట్లాడి చెప్పి, ప్రభా ఎంత గొప్పగా నీవు మరి దూతల ద్వారా పని చేయించుకున్నావు. మా ప్రభా, మా కొరకు కూడా నీవు ఆ విధమైన ఏర్పాటు చేశావు. మా కొరకు కూడా నీ యొక్క దూతలను మరి కా మరి సేవకులైన ఆత్మలుగా ఉంచి ఉన్నావు తండ్రి. దేవానికి స్తోత్రములు. మా పాదములకు రాయి తగులకుండా వారు మమ్ములను తమ చేతులతో ఎత్తి పట్టుకుంటున్నారు ప్రభా. నీకే వందనములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ఈ దినమంతయు మాకు తోడయుండమని ప్రార్థిస్తున్నాము. మా ఉద్యోగ జీవితాలలో మమ్ములను నీకు మహిమకరంగా వాడుకొనండి. విద్యార్థులను దీవించండి. మంచి ఆరోగ్యము, జ్ఞానం ఇవ్వండి. వారు చక్కగా చదువుకొని ఉన్నత స్థాయికి రాగలుగుటకు సహాయం చేయండి తండ్రి. ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి విజయం అనుగ్రహించండి. నిరుద్యోగులకు ఉద్యోగాలు దయచేయండి. వారి ఎదుట అనేక మార్గములను తెరిచి ఎవరు కూడా అప్పుల సమస్యలో, ఆర్థిక ఇబ్బందులలో లేకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి అనేక మంది అనేక సమస్యలతో బాధపడుతున్నారు. ప్రతి సమస్యను కూడా తొలగించి వారికి విడుదలను అనుగ్రహించండి. మా ప్రభా, మరి సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డను దర్శించండి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి ప్రభా. మా తండ్రి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. ప్రతి కుటుంబమును ఆశీర్వదించండి దేవా. ప్రభా, అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. నీవు స్వస్థపరిచే దేవుడు. ఎంత క్రిటికల్గా ఉన్న పరిస్థితులు ఎంత దిగజారిపోతున్నాయని భయము ఉన్న తండ్రి ప్రభా, మీరైతే మీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా. ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి, బాగు చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. అందరికీ సంతోషము, సమాధానం అనుగ్రహించండి. ఈ దినము సర్జరీలో కూడా వెళ్తున్న వారికి కావాల్సిన శక్తిని, బలమును అనుగ్రహించి వారు తప్పకుండా ఆ పరిస్థితిలోంచి బయటపడుటకు, కోలుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవ, సమస్యలలో ఉన్న ప్రతి ఒక్కరిని దీవించి వారికి ఆ సమస్యల నుంచి విడుదల దయచేయండి. ప్రతి సమస్యను తీర్చమని ప్రార్థిస్తున్నాము ప్రభా. ప్రపంచమంతటా శాంతి, సమాధానం అనుగ్రహించండి. యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం. మా దేశంను దీవించండి. మా దేశం పట్ల నీ యొక్క కృపను చూపించి ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకునేలాగా సహాయం చేయండి దేవా. రక్షణ లేని ప్రతి ఒక్కరూ రక్షించబడదురుగాక మా ప్రభా. యేసు నామంలో అడుగుతున్నాం తండ్రి. వ్యసనముల నుంచి ప్రతి ఒక్కరికి విడుదల యేసు నామంలో కలుగును గాక. నీకే స్తోత్రం. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవరికి ఎలాంటి సమస్యలున్నా తొలగించమని ప్రార్థిస్తున్నాం మా ప్రభా. ఇదినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరం అంతా మీ వారికి ఇంకను అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా. మీరు చేస్తున్నటువంటి ప్రతి మేలును బట్టి నీకు మరొక మారు వందనం చెల్లించుకుంటూ ఈ ప్రార్థనలు మీరు విన్నారని నమ్ మేము నమ్ముతున్నాము. స్వ మరి ప్రభా జవాబిచ్చినందుకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.